Don Media కు స్వాగతం. ఏపీ నిట్లో పీహెచ్డి కోర్సులకు ఆన్లైన్ దరఖాస్తులు ఆహ్వానం. National Institute of Technology Andhra Pradesh ఏపీ నిట్ లో 2024 నుండి 25 జూన్ సెషన్కు సంబంధించిన PhD, full time, part time, inter disciplinary కోర్సులకు రెండు విభాగాలను అనుసంధానిస్తూ అర్హులైన అభ్యర్థుల నుంచి ఆన్లైన్ దరఖాస్తులను ఆహ్వానిస్తున్నామని డీన్ అకాడమిక్ డాక్టర్ టి కురుమయ్య బుధవారం తెలిపారు. ఫుల్ టైం అభ్యర్థులు మాస్టర్ డిగ్రీతో పాటు గేట్లో తప్పనిసరిగా అర్హత సాధించాలన్నారు. పార్ట్ టైం అభ్యర్థులు మాస్టర్ డిగ్రీతో పాటు ఏదైనా అకాడమిక్ ఇన్స్టిట్యూట్లోగాని, పరిశ్రమలోగాని 2 ఏళ్లు పనిచేసిన అనుభవం ఉండాలని చెప్పారు. అర్హులైన అభ్యర్థులు ఈ నెల 31వ తేదీలోపు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలని తెలిపారు. అర్హులైన అభ్యర్థులను రాత పరీక్ష, ముఖాముఖి ద్వారా ఎంపిక చేస్తామని, ఇతర వివరాలకు ఏపీ నిట్ వెబ్సైట్ www.nitandhra.ac.in ను సంప్రదించాలని నిట్ అడ్మిషన్ల అధికారి డాక్టర్ తపస్ వివరించారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.